Z B nine news కి స్వాగతం. పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజారిటీతో గెలుస్తున్నారని, ఎక్కడికి వెళ్లినా ఏ బూతుకు వెళ్లినా మళ్లీ కేసీఆర్ కావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే తమకు మంచి జరుగుతుందని ప్రజలు కోరుకుంటున్నారని రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ Z B nine news తో మాట్లాడారు.
చెప్పింది నాకు అప్డేట్ ఉన్నాడు డైరెక్టర్తో చెప్తాను చెప్తాను. పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా మేము ఇక్కడ రామగుండం నియోజకవర్గంలోని అన్ని బూతుల దగ్గర కూడా వెళ్ళి ప్రజలను కూడా కలవడం జరిగింది. ఏ బూతుకు పోయినా కూడా రెండు వందల అరవై బూతులలో ఏ బూతుకు పోయినా కూడా ప్రతి ఒక్కరి మాట ఒకటే ఉన్నది. మేమందరం కూడా ఈసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తున్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఆ రోజు వీళ్ళు మమ్మల్ని మాకు ఆశ చూపిండ్రు, అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని గోస పెడుతున్నారు. అందుకోసమే ఈ కాంగ్రెస్కు బుద్ధి చెప్తాం. మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ సింగరేణికి సంబంధించినటువంటి గనులను ప్రైవేట్ పరం చేయడం కోసం టెండర్లు పిలిచారు. అందుకోసమే మాకు బీజేపీ వద్దు, మాకు ప్రశ్నించేటువంటి నాయకుడు కావాలి, కేసీఆర్ గారి నాయకత్వం కావాలి. ఇక్కడ సింగరేణి కార్మికుడిగా కొప్పుల ఈశ్వరన్న ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఇరవై ఆరేళ్ళు ఈ సింగరేణిలో పనిచేసినాడు. ఖచ్చితంగా మేము కార్మికులము కేసీఆర్ గారికి అదేవిధంగా కొప్పుల ఈశ్వర్ గారికే ఓటేస్తున్నామని అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా మాకు విశ్వాసం కలుగుతూ ఉన్నది, వందకు వంద శాతం కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాడని, ప్రజల పూర్తి స్థాయి మద్దతు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నదని, పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న పెద్ద పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలలో అఖండమైనటువంటి మెజారిటీతోని గెలవబోతున్నటువంటి విశ్వాసం అయితే మాకు కనిపిస్తూ ఉన్నది. ఓకే.